Common man voice nandam. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ఆ ప్రధానమైన వార్తలుగా మనం చూసినప్పుడు ఆంధ్రజ్యోతి వాళ్ళు మళ్ళీ చంద్రన్న కానుకలు అని చెప్పేసి చెప్పారు. మనకి గతంలో చంద్రబాబు నాయుడు గారు మనకి పండగలు వస్తే రంజాను లేకపోతే సంక్రాంతి, క్రిస్మస్ ఇట్లాంటివి వచ్చినప్పుడు ఆ ప్రతి ఇంటికి ఒక పొట్లం కట్టి పంపించేవాళ్ళు. దాంట్లో బెల్లము, ఉప్పు, పప్పు అన్ని నిత్యావసర వస్తువులు అన్ని ఉండేటట్టు చూసుకునేవాళ్ళు. మళ్ళీ అట్లాంటి స్కీమే మళ్ళీ తీసుకొచ్చినట్టున్నారు. సంతోషము, ఆ welcome చెప్తున్నాం మన కామన్ మ్యాన్ వాయిస్ తరపున. ఆ తర్వాత ఇంకొక విషయం ఏమంటే ఆ రేషన్ షాపుల్లో నిత్యావసర వస్తువులన్నీ కూడా ఇస్తామని చెప్పి ప్రచారం జరుగుతా ఉంది. సంతోషమే. అయితే ఆ మనకి ఉప్పు, పప్పు, అదేవిధంగా నూనె, ఇంకా గోధుమలు, రాగులు ఇట్లాంటివన్నీ కూడా ఇస్తే బాగుంటుంది. అట్లాంటివి ప్రస్తావనకు రావడంలా. కాబట్టి కనీసంగా నిత్యావసర సరుకులు అంటేనే దాదాపు 12 నుండి 16 వస్తువులు రావాల. అట్ట వస్తేనే నిత్యావసర వస్తువు సరుకులు మనకు అన్ని చేరినట్టు. కాబట్టి కనీసం అట్లాంటి చర్యలు తీసుకుంటారని భావిస్తాము. చెప్పుకొచ్చినారు మిగతా వస్తువులు కూడా తక్కువ రేటుకి ఇస్తామని చెప్పేసి, సంతోషమే. అయితే అన్ని వచ్చేటట్టు చూడండి ముఖ్యమంత్రి గారు అని చెప్పి మీ అందరి తరపున నేనే అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారిని. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ప్రధానమైన వార్తల్లో రోగం తిరగబడిందంటూ ఆ సాక్షి వాళ్ళు ఒక వార్త ఇచ్చారు. ఆ తర్వాత బియ్యం అక్రమ రవాణాకి ఆర్గానిక్ దారి. మామూలుగా సాధారణ బియ్యం అయితే ఎగుమతి చేయడానికి లేదు కదా, ఆర్గానిక్ పంటలు ఈ మధ్య కాలంలో పెరిగింది. అంటే మందులు లేకుండా మామూలుగా పేడ ఎరువు, మేక ఎరువు దాంతో తయారు చేసే ఆ పంటలు అన్నమాట. వాటిని ఎగుమతి చేయడానికి అనుమతించేసినట్టున్నారు. అది ఎక్కువగా అడ్డదారిని వెళ్తా ఉందంట. అది కూడా ప్రైవేటు రవాణా ద్వారా, ప్రైవేటు ఇవి ఉంటాయి ఫోర్టులో, ఆ ఫోర్టుల ద్వారా ఎగుమతి చేస్తా అంటారు. అది అదాని ఫోర్టు, ఇంకా కొన్ని చాలా ఉన్నాయి. ఆ ఫోర్టుల ద్వారా ఎగుమతి అయిపోతా. ఆ తర్వాత ప్రైవేటుతో పోటీ, అంటే మన పాఠశాలకు సంబంధించి ప్రైవేటుతో పోటీ. ఆ తర్వాత వైద్యము ఆరోగ్య రంగంలో PPPP, ఈ పి 3 పీలు 4 పీలు విధానం వద్దు అని చెప్పి మన సిపిఎం పార్టీ చెప్పింది. దాన్ని రద్దు చేసేయండి వైద్య ఆరోగ్య విధానంలో అని చెప్పి చెప్పుకొచ్చినారు. బదిలీలకు రంగం సిద్ధం అని చెప్పి ఒక వార్త ఇచ్చారు. అది కూడా దీంట్లో కూడా సాక్షిలో కూడా, సాక్షి కాదు ఆంధ్రజ్యోతిలో కూడా ఈ వార్త వచ్చింది. సాధారణ బదిలీలకు గ్రీన్ సిగ్నల్ అని చెప్పి చెప్పుకురావడం జరిగింది. అయితే ఇంకొక విషయం ఏమంటే ప్రజలతో సంబంధం ఉండే విషయాల్లో ఇప్పటికి లేదంట బదిలీలు. అది విషయం, అసలు విషయము. వృధాకో స్టాఫ్ లాక్, అదే మన తుంగభద్ర డ్యాముకు సంబంధించిన గేటు కొట్టకపోయింది కదా, ఆ గేటుకు సంబంధించి తయారు చేస్తా ఉంటారు. ఇంతకు ముందు చాలా నీళ్లు కొట్టకపోతా ఉంది, ఇంకా ముందుగా డ్యామ్ కట్టడేద్దామని చెప్పేసి అనుకుంటా ఉంటారు. దాని గురించి కూడా చూద్దాం మనము. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ఇస్రో శాస్త్రవేత్తలమే నిజమైన హీరోలు అని చెప్పేసి మన హీరో, మన సినీ హీరో, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఆ ఇస్రోకి వెళ్ళి మన తిరుపతి జిల్లా రాకెట్లు ఎగరేస్తారు, ఆ ప్లేస్కి వెళ్ళి చూసి చెప్పినారు, మీరే అసలు తక్కువ ఖర్చుతో రాకెట్లంతా అంతరిక్షానికి వదులుతా ఉంటారు, మేమేమో సినిమా రంగంలో వేల కోట్లు ఖర్చు పెడతాము, ఒక పెద్ద సినిమా ఖర్చు పెట్టిన దాంతో కూడా తక్కువ ఖర్చుతో మీరు ఎగరేస్తా ఉంటారు రాకెట్లు, మీరే నిజమైన హీరోలు అని చెప్పి చెప్పుకొచ్చినారు. ఇది ప్రధానమైన వార్తలుగా ఉన్నాయి. ఆ తర్వాత ఇంకొక విషయం మీకు చెప్పేస్తాను. రెవెన్యూ సదస్సులు అంతా కూడా స్టాప్, వాయిదా పడిందంట. ఎందుకంటే ఈ సాధారణ బదిలీల విషయం మీద చర్చ జరుగుతుంది కదా, ఆ పనిలో ఉండేటప్పుడు ఈ పని చేయడం కష్టము కాబట్టి ఇది ప్రధానంగా కూడా ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా లోతుల్లో గెలిపిస్తున్నాం. మనం చాలా సంతోషపడే విషయం కదా, మళ్ళీ చంద్రన్న కానుకలు వస్తాయంటే. ఈ విషయం ఏమంటే మళ్ళీ చంద్రన్న కానుకలో పేదలకి సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ తోఫాలు, సన్నాహకాలు, ప్రభుత్వంపై ఏటా ప్రతి సంవత్సరము 558 కోట్లు, 538 కోట్లు ఎక్కువ అయిపోతుందంట. అది బాధపడతా ఉంటారు. బియ్యంతో పాటు సబ్సిడీకి పలు సరుకులు ప్రణాళిక సిద్ధం చేసిన ప్రభుత్వం రాష్ట్రంలో 1,48,00,000 మంది రేషన్ కార్డులు లబ్ధిదారులు ఉన్నారంట. వీటిలో 90 లక్షల మందికే కేంద్ర ప్రభుత్వం మనకి ఇస్తా ఉందంట గుర్తింపు. లేకపోతే వాటికి ఆహార భద్రత కింద చట్టం కింద రావడం లేదంట మనకి బియ్యం. మిగతా అంతా కూడా 50 లక్షల మంది కార్డులకి మన రాష్ట్రమే భారం భరించాల్సి వస్తా ఉంది. అది గంటల్లో కార్డులు ఇస్తామని చెప్పి గతంలో జగన్ ప్రభుత్వం చెప్పుకొచ్చింది. అయితే అట్లాంటి నిర్ణయం 6 నెలలకు మార్పు చేశారు, అది సక్రమంగా జరగలేదు. 3.36 లక్షల దరఖాస్తులు అట్టే పెండింగ్ ఉందంట. అది అసలు విషయం. అసలు ఇంకా కార్డులు ఇవ్వలే. వీటన్నిటి విధానం మీద అవసరం. ఇప్పుడు ఏమంటే ముఖ్యమంత్రి గారు చెప్పుకొచ్చింది ఏమంటే ఇప్పుడు వెంటనే రేషన్ కార్డులు కూడా ఇచ్చే ఏర్పాట్లు ముద్రిస్తా ఉంటారు దాన్ని అంతా కూడా. మరి కొత్త రేషన్ కార్డులు ఇస్తారంట. కాబట్టి పాత రేషన్ కార్డులంతా కూడా రాసేదానికి లేదు కదా. ఇప్పుడు ఏమైనా రాసేదానికి ఏమైనా పెడతారేమో, లేకపోతే మామూలు కార్డులు ఇస్తారేమో చూడాలి మనం. కొత్త రేషన్ కార్డులు మాత్రం వస్తాయి. అది విషయం. పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు అంతే. కొత్తగా అంటే ఇప్పటికిప్పుడు లేని వాళ్ళందరికీ వచ్చేస్తుంది అనేది నమ్మకంలా ఉండే వాళ్ళకే కొత్త రేషన్ కార్డులు వస్తాయి. ఆ తర్వాత సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ పండుగలు కార్డులు అందరికీ మళ్ళీ చంద్రన్న కానుకలు అందించేందుకు టీడీపీ కూటమి ప్రభుత్వం రంగం సిద్ధించి. అదే సోదే మళ్ళీ మళ్ళీ చదివేద్దండి. ఎవరికి వాళ్ళు ఆ పనుల్లో సక్రమ బాధల్లో ఉంటే గుట్టు చప్పుడు కాకుండా బియ్యం దోపుకూరి వెళ్తా ఉంటారు. చూడు, బియ్యం అక్రమ రవాణాకు ఆర్గానిక్ దారి, నాన్ ఆర్గానిక్ రైస్ ఎగుమతులపై కేంద్రం నిషేధం. ఏనాడు దిగుమతి చేసుకుని దేశాలంతా అక్కడికి డంప్ చేస్తా ఉంటారంట మన బియ్యాన్ని అంతా. మామూలు పేరుకేమో ఆర్గానిక్ బియ్యము ఎగుమతి అవుతుందని చెప్పుకొస్తాంటారు. ఆర్గానిక్ అడ్డం పెట్టుకునేసి మామూలు బియ్యాన్ని కూడా ఎగుమతి చేస్తాంటారని చెప్పేసి ఈ వార్త యొక్క ముఖ్యమైన ఉద్దేశము. ఆర్గానిక్ అంటే సేంద్రియ, అదే నేను ముందే చెప్పాను కదా, సేంద్రియ పద్ధతుల్లో తయారు చేసిన బియ్యాన్ని ఆర్గానిక్ బియ్యము అంటారు. బియ్యం ముసుగులో అక్రమంగా మామూలుగా బియ్యం నాన్ ఆర్గానిక్ దేశం దాటుతున్నాయి. ధరల నియంత్రణ కంటూ బియ్యం ఎగుమతులపై కేంద్ర బియ్యం నిషేధం విధించాక ఆర్గానిక్ ఎగుమతులు భారీగా పెరగడం, అక్రమ రవాణా సాగుతున్నట్టు అనుమానాలు కలుగుతున్నాయి. ఈ ఏడాది తొలి 4 నెలల్లో విదేశాలకు ఆర్గానిక్ బియ్యం విదేశీ కార్పొరేట్ కంపెనీలు అదానీ గ్రూప్ నిర్వహించే పోర్టుల ద్వారా, అదానీ గ్రూపులు పోర్టులు ఉన్నాయి కదా, వాటి ద్వారా గతంలో ఏనాడు లేని విధంగా ఆర్గానిక్ బియ్యాన్ని ఎగుమతి చేసుకొని దేశాలకి తరలో ఏదో జరిగిందన్న సందేహాలు ప్రముఖంగా ముందుకు వస్తున్నాయి. మన రాష్ట్రంలో కాకినాడ పోర్ట్ నుంచి భారీగా రీసైక్లింగ్ బియ్యం ఎగుమతి అయ్యాయన్న ఆరోపణలు ఈ కాలంలో వెలుగులు వచ్చాయి. మామూలుగా మన ఆర్గానిక్ బియ్యం మాత్రమే వెళ్ళాలి ఎగుమతి, అది దానికి మాత్రమే అనుమతి ఉంది. అలాంటప్పుడు మన బియ్యాన్ని కూడా, అసలు రేషన్ బియ్యాన్ని కూడా రీసైక్లింగ్ చేసేసి దాన్ని కూడా పంపించేస్తారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. దానికి సంబంధించిన వివరాలు కూడా వచ్చినాయంట. అది ఆధారాలు వీటికి సంబంధించి ఏప్రిల్ జూలై మధ్యలో జరిగిన వాణిజ్య గణాంకాలు మనం కానీ గమనించినామంటే దీంట్లో కనబడుతుంది. కాబట్టి ఈ విషయంలో 2025 24-25 సంవత్సరంలో తొలి 4 మాసాల్లో దేశం నుంచి ఆర్గానిక్ బియ్యం ఎగుమతులు 2004-24 అంటే ఎక్కువగా ఉన్నాయంట. అది విషయం. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఆర్గానిక్ బియ్యం ఎగుమతి అయిందని చెప్పి సమాచారం వస్తా ఉంది. అయితే ధరలు క్షీణించాయి. గత ఏడాది అక్టోబర్ నుంచి ఆర్గానిక్ బియ్యం ధరలు తగ్గాయంట. ముడి బియ్యం పైన నిషేధం విధించిన నిరుడు జూలైలో రెండింటి ధరలు సమానంగా వచ్చినాయంట. ఏడాది సెప్టెంబర్ లో ఉన్న ధర $940 ఉండగా జూన్ లో $529కి తగ్గింది. అంటే 940 నుండి 529కి తగ్గిందంటే ఎంత తగ్గిపోయింది చూడండి. అంటే ఆర్గానిక్ బియ్యం కూడా ధరలు తగ్గిపోతా ఉంది. మామూలుగా చాలా ఎక్కువ విలువ ఈ కట్టి ఇచ్చేవాళ్ళు మన బియ్యానికి, అట్లాంటిది తగ్గిపోయింది. అంటే తగ్గిపోయిందంటే ఈ బియ్యం వెళ్తా ఉందని అర్థం. మన సాధారణ బియ్యం వెళ్ళిపోతా ఉంది. ఆ బియ్యానికి విలువ తగ్గిందంటే అర్థమేమి? ఈ బియ్యమే దొడ్డిదారున ధరలు తగ్గించేసి తీసుకుపోతా ఉంటారు అనేది అర్థం వచ్చేటట్టు ఉండదు. కాబట్టి అందుకోసమే ఈ బియ్యం వెళ్తా ఉందని చెప్పి చెప్పుకొచ్చినారు. కాబట్టి ఈ విషయాన్ని మరింత లోతుగా మాత్రం మనం పరిశీలించాలి. నేను ముందే చెప్తాండా, ఎందుకంటే నేను అన్ని విషయాలు పత్రికల్లో రోజువారీ వచ్చే అంశాలంతా చెప్పాలంటే ఒక గంట సేపు పడుతుంది. మనం చూడలేం కదా, అంత టైం సమయం కూడా లేదు, మనం వెళ్ళిపోవాలి, మన పనికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అట్లాంటి సందర్భంలో ఈ వార్తలన్నీ మళ్ళీ కొట్టి అన్ని విషయాలు చెప్పరావడం కష్టమవుతుంది. కాబట్టి కొన్ని విషయాలు మాత్రం మీరు ఏదైనా ఈ విషయాన్ని లోతుగా చెప్పండి అంటే మాత్రం మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. దాన్ని ఇంకొంచెం నేను బాగా అధ్యయనం చేసి మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఇప్పుడు ఇది మొత్తం మీద మన బియ్యం అంతా తరలిపోతుంది అనే విషయం తెలియవస్తాం. ముందే చెప్పాను కదా నేను, మన ఇస్రో శాస్త్రవేత్తలు నిజమైన హీరోలో డిప్యూటీ సీఎం పవన్ సూళ్లూరుపేట బాలీవుడ్ సినిమాకు అయ్యే ఖర్చు కంటే తక్కువ ఖర్చు రాకెట్ ప్రయోగాలు చేస్తున్న ఇస్రో శాస్త్రవేత్తలే నిజమైన హీరోలని రాష్ట్ర డిప్యూటీ CM కొణిదెల పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఆ శాస్త్రవేత్తలు మనకు ప్రత్యక్షంగా కనిపించే దేవుళ్ళు అని చెప్పి చెప్పుకొచ్చినారు. ఎందుకంటే ఈ రోజు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అంతరిక్షంలో నుండి మనల్నంతా పరిశీలిస్తూ మనకు కావాల్సిన సెల్ ఫోను, ఇతర టెక్నాలజీలన్నీ అందించడానికి ఇస్రో చాలా శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తా ఉంది. ఆ విషయాన్ని మన ఉప ముఖ్యమంత్రి గారిపై గుర్తించి ఈ విషయాన్ని ప్రజలకి చేరేసినారు. కాబట్టి ఆయన ఈ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా మన ఉప ముఖ్యమంత్రి గారిని వాళ్ళు పిలిచారు. అందుకోసం ఆయన వెంటనే తరలి వెళ్ళి ఈ విషయాలంతా మాట్లాడినారు. ఆ సందర్భంగా రిబ్బన్ కట్ చేయడం జరిగింది. ఆ రాకెట్ ని అనుసంధానం పరిశీలిస్తున్న డిప్యూటీ సీఎం మన పవన్ గారు ఇది వాళ్ళతో మాట్లాడుతూ ఉండరు. అక్కడ మన ఆ స్పేస్ సెంటర్ కి సంబంధించిన ఇస్రో శాస్త్రవేత్తలు మాట్లాడుతున్నారు. మన ముఖ్యమంత్రిగా మన ఉప ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళతో ఉండారు. అదే ముందే అనుకున్నట్టుగా మన బదిలీలంతా కూడా సాధారణ బదిలీలంతా గ్రీన్ సిగ్నల్, ఆ ప్రజలతో సంబంధం ఉండే శాఖలకు అనుమతి, ఆ ఉద్యోగులు సాధారణ బదిలీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని నిర్ణయించింది. అయితే అన్ని శాఖల్లో కాకుండా ప్రజలతో నేరుగా సంబంధం ఉండే శాఖల్లో మొదట బదిలీ ప్రక్రియ చేపట్టాలని నిర్ణయించింది. వీటికి సంబంధించిన మార్గదర్శకాలు నేడు రేపు వెలువడే అవకాశం ఉందంట. ఆ 5 ఏళ్లు దాటితే తప్పనిసరి బదిలీ, ఇతరుల్లో పరిపాలనా పరమైన అవసరం మేరకు ట్రాన్స్ఫర్లు, రెవెన్యూ సరఫరాల గనులు, పంచాయతీరాజ్, మున్సిపల్ వర్తింపు, గ్రామ సభ, గ్రామ వార్డు సచివాలయాలకు నేడు రేపు ఆదేశాలు. అది అసలు విషయము. 5 ఏళ్లు దాటింటే మాత్రం తప్పనిసరి, ఎంత అవసరం ఉన్నా కానీ అది అసలు విషయం. కాబట్టి ఈ విషయాలంతా ఇట్లా ఉండంగా మనం ముఖ్యమంత్రి గారు మొదట ప్రకటించిన రెవెన్యూ సదస్సులన్నీ కూడా వాయిదా పడిందని చెప్పేసి రెవెన్యూ సదస్సులు వాయిదా పడిందని చెప్పుకొచ్చినారు. మన వాళ్ళందరూ కూడా ఏదో మన భూములు విషయాలంతా కూడా పరిష్కరించుకుందాం, జగనన్న ఈ పీరియడ్ లో జరిగిన దందా, భూదందా మొత్తం కూడా పరిష్కరిస్తారేమో అని చెప్పి అనుకున్నాం. అయితే ఆ సెప్టెంబర్ కి వాయిదా పడిపోయాయి. కాబట్టి ఈ లోపల ఏం జరిగిపోతుందో భయం వేస్తా ఉంది.
అంటే ఏం జరిగేదేంలే, ప్రభుత్వం వేరే ప్రభుత్వం ఉంది, అయితే ఈ సమయంలో ఏం చేయకపోవచ్చు. అయితే జరిగిందంతా వెంటనే రాబట్టుకోవాలి కదా ప్రజలు, కాబట్టి అది కూడా జరిగిపోయింటే బాగుండేది అనిపించింది. వాయిదా పడిపోయింది, ఎందుకంటే వీళ్ళు ఈ బదిలీల వ్యవహారం పెట్టుకున్నారు కదా, కాబట్టి చూడాలి మరి దాన్ని వెంటనే సెప్టెంబర్లో మొదటి వారంలో నిర్వహిస్తామంటున్నారు. నిర్వహించేస్తే ఆ సమస్య కూడా పరిష్కారం అయితే బాగుంది. రోగం తిరగబెట్టింది అని చెప్పి వార్త, కూటమి ప్రభుత్వం పాలనలో సర్కారు ఆసుపత్రులు మళ్ళీ పాత రోజులు అని చెప్పి ఒక వార్త పెట్టారు. అంతకుముందు ఏదో మొన్నటి వరకు ఏదో బాగా ఎలగబెట్టేసినట్టు ఆయన చెప్పుకొస్తుంటారు. దీంట్లో చూడొచ్చు మనం, ప్రైవేటు కట్టబెట్టడానికి రంగం సిద్ధం చేస్తున్న ప్రభుత్వం యాడికి వెళ్ళిపోయిందా? ప్రైవేటు కట్టబెట్టడానికి రంగం సిద్ధం చేస్తున్న ప్రభుత్వం వైఎస్ జగన్ ప్రభుత్వం రూపొందించిన జీరో వేకెన్సీ విధానం తూట్లు, వివిధ కారణాలతో ఖాళీ అయిన పోస్టులు భర్తీ కాని దుస్థితి, ఉద్దేశపూర్వకంగా 2 నెలల్లోనే అధ్వాన స్థితికి తీసుకొచ్చిన పెద్దలు, నిర్వహణ గాలికి వదిలేసి చోద్యం చూస్తున్న వైనం, వైరస్ వెరసి ఆసుపత్రుల్లో వేధిస్తున్న మందులు, సర్జికల్ కొరత, చిన్నపాటి మందుల కోసం చీటీ పట్టుకొని బయటకు పరుగులు, డ్యూటీకి ఎవరు వస్తారో ఎవరు వెళ్తారో తెలియని దుస్థితి, రోగులు సంబంధాలే అటెండర్ అవతరించాల్సిన పరిస్థితి, రోగులకు విరుగు చెప్పించే కుతంత్రం. ఇది విషయము. ఎందుకంటే గతం 5 ఏళ్లకు ముందు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండేటప్పుడు అప్పుడు ఏదో లోపాలు ఉన్నట్టు మన ముఖ్యమంత్రి గారు అన్ని సరిదిద్ది అన్ని సౌకర్యాల్ని ప్రజలకి ఆసుపత్రుల్లో పెట్టేసినట్టు చెప్పుకొస్తున్నారు. అయితే సంతోషమే, ఆయన మన మాజీ ముఖ్యమంత్రి గారు అవన్నీ చేయడం హ్యాపీ అనుకుందాం. అయితే ఈ రెండు నెలల కాలంలో అంత కావాలనే తప్పులు జరిగిపోయింది, దాన్ని అంతా కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పగించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి చెప్పుకొస్తున్నారు. అట్లాంటి ప్రయత్నం PPP పేరుతో ఆ ప్రైవేట్ పరం చేస్తే మాత్రం చాలా నష్టం వచ్చేస్తుంది. కాబట్టి అట్లాంటి నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు చేసిన, గతంలో ఈ ముఖ్యమంత్రి కూడా ఆ ఆరోగ్యశ్రీకి నెక్స్ట్ ప్రభుత్వ ఆసుపత్రులకి పెద్దగా ప్రాధాన్యత ఇచ్చినట్టు చెప్పారే కానీ చేసింది మాత్రం శూన్యం. ఎందుకంటే మన ఊర్లలో కూడా అదనంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కూడా కట్టేసి అట్టే వదిలేస్తున్నారు. అదేవిధంగా జగనన్న క్లినిక్లు, ఆ తర్వాత ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్, ఇవన్నీ కూడా ఏది అమలు కాల, మాటల్లే ఉన్నాయి. ఇప్పుడేమన్నా కొత్త విధానంలో ఏదైనా పీపీ పేరుతో 3 పీల పేరుతో తెచ్చే ఈ విధానం ఏమన్నా మనల్ని ఏమన్నా ఉద్ధరిస్తుందేమో చూద్దాం. కాబట్టి వీళ్ళేమీ ఉద్ధరించలేదు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏమన్నా ఉద్ధరించేస్తుందేమో మనం చూడాలి. అయితే ఇద్దరు దుమ్మెత్తి పోసుకోవడానికే ఉపయోగించుకుంటా ఉన్నారు. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.